అయినా కానీ నువ్వేం చేయాలి? నిలబడాలి ప్రభు కోసం. చంపేసినా కానీ నువ్వు నిలబడాలి. అలాంటి సేవకులు లేరా లోకంలో?
ఉన్నారు, ఉన్నారు.
ఉన్నారా లేదా? ఉన్నారు. అందుకోసం మనం ప్రభు కోసం చచ్చిపోదాం. తన ప్రాణమును దక్కించుకున్నవాడు దాన్ని పోగొట్టుకును. ఎట్లా తెలుసా? ఇప్పుడు లోక సంబంధమైనటువంటి విషయాలందు దృష్టి ఉంచి డబ్బు కానీ ఆస్తులు కానీ ఏదైనా కానీ మనము ప్రభువుని పక్కన పెట్టి సంపాదించుకోవడం కోసం పోయినప్పుడు ఏం జరుగుతుందంటే మనుషులు చాలామంది చచ్చిపోతున్నారు. దానికి కారణం ఏమైంటుందో తెలియదు. కానీ ఒకడు లోకమంతా సంపాదించుకుని తన ప్రాణం పోగొట్టుకుంటే వానికి ఏం ప్రయోజనం? లూకా సువార్త 21:19 చదవండి. లూకా సువార్త 21:19. లూకా సువార్త 21:19.
మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణమును దక్కించుకొందురు,
మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను,
దక్కించుకొందురు.
పై వచనంలో అంటాడు, నా నామము నిమిత్తం మీరు మనుషుల చేత మనుషులందరి చేత ద్వేషింపబడుదురు, కానీ మీ తల వెంట్రుకలలో ఒకటైనను.
ద్వేషింపబడుదురు, కానీ మీ తల వెంట్రుకలలో ఒకటైనను నశింపదు, నశింపదు,
ఎంత గొప్ప మాట, గట్టిగా చప్పట్లు దేవుని నామాన్ని మహిమపరచుదాం. హల్లెలూయా. మీ తల వెంట్రుకలలో ఒకటైనను నశించిపోదు. ఇది ఎలా సాధ్యం అంటే ప్రభువుకు సాధ్యం, ఇది మనకు అసాధ్యం, ప్రభువుకి సాధ్యం. ప్రభు నిమిత్తం, నా నామము నిమిత్తం మీరు మనుషులందరి చేత ద్వేషింపబడుదురు, కానీ మీ తల వెంట్రుకలలో ఒకటైనను నశింపబడదు, నశింపదు.
నశింపదు,
మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకుందరు.
దక్కించుకొందురు.
12 మంది శిష్యులతో చాలా సందర్భాల్లో చెప్పినాడు, ఇంక లోకాన్ని విడిచిపెట్టండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టే జాలర్లుగా చేస్తా, వెళ్ళండి, సువార్త ప్రకటించండి, ఇంకా మీ ప్రాణములను సైతం లెక్క చేయక మారు మనసు పొందండి, పరలోక రాజ్యం సమీపించిందని సువార్తను ప్రకటించండి ప్రభు చెప్పినాడు. ఆ ప్రకారమే 12 మంది శిష్యులు వెళ్ళినారు, ప్రభు కోసం ప్రాణము
అర్పించి
పెట్టినారు, వారి ప్రాణాన్ని దక్కించుకున్నారు. ప్రాణం పోతే ఎట్లా దక్కించుకుంటారు సార్ అంటే ప్రభు దక్కించినాడు, పరలోక రాజ్యంలో చేర్చినాడు. దక్కించుకోవడం అంటే అదే, పరలోక రాజ్యంలో ఉండడమే దక్కించుకోవడం. పాతాళంలో ఉంటే దక్కించుకోవడమా?
పోగొట్టుకోడు, పోగొట్టుకోవడం,
కాదు, పోగొట్టుకోవడం. ధనవంతుడు అలా పోగొట్టుకున్నాడు, లాజరు అలా దక్కించుకున్నాడు. లాజర్లాగా దక్కించుకుంటావా, ధనవంతుడులాగా పోగొట్టుకుంటావా? చాయిస్ is your, నీ ఒపీనియన్, నీ నిర్ణయం, నీ చిత్తం. ఇప్పటివరకు ప్రభు నీతో హెచ్చరిస్తున్నాడు, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఏది సరైనదో ఏది సరికానిదో నువ్వే నిర్ణయించుకోవాలా. నీ జీవితాన్ని ఎవడేం బాగు చేయడు, నువ్వే బాగు చేసుకోవాలా. నమ్మి విశ్వసించి నీ జీవితాన్ని నువ్వే బాగు చేసుకోవాలా.
బాగు చేసుకోవడం.
తన ప్రాణమును దక్కించుకోవడం అంటే ఇదే దాని అర్థం.
ఎప్పుడైతే మనం పరలోక రాజ్యం నిమిత్తం సిద్ధపరచబడతామో, దేవుని రాజ్యం నిమిత్తం నిందింపబడి, దూషింపబడి, అవమానపరచబడి, మనుషుల చేత ద్వేషింపబడి, రాళ్లతో కొట్టబడి, చంపబడి చచ్చిపోతామో, పరలోక రాజ్యంలో మన ప్రాణాన్ని దక్కించుకున్న వాళ్ళం. దక్కించుకోవడం అంటే ఇదే. బందిపోటు దొంగ తన ప్రాణాన్ని దక్కించుకున్నాడు. మరి ఈరోజు ప్రభు నిన్ను అడుగుతున్నాడు, దక్కించుకుంటావా? నీ ప్రాణాన్ని దక్కించుకో, ఇతరుల ప్రాణాన్ని తర్వాత చూద్దాం. ముందు నీ ప్రాణాన్ని నువ్వు దక్కించుకో, నీ ప్రాణాన్ని నువ్వు సంరక్షించుకో, నీ ప్రాణాన్ని నువ్వు కాపాడుకో. ఎలా తెలుసా? దేవుణ్ణి నమ్మడం ద్వారా. ఎబెద్మెలెకు చేసిన చిన్న పని, హెల్ప్ ఏదైతే ఉందో అదే అతనిని రక్షించింది. ప్రభు అంటున్నాడు యిర్మీయా ప్రవక్త ద్వారా, ఎబెద్మెలెకు నిన్ను విడిపిస్తా, ఎబెద్మెలెకు నిన్ను తప్పిస్తా, ఎబెద్మెలెకు నీ ప్రాణాన్ని నువ్వు దక్కించుకుంటావు.
దక్కించుకుంటావు.
ఈరోజు నువ్వు విడిపించబడాలి, ఈరోజు నువ్వు తప్పించబడాలి, ఈరోజు నీ ప్రాణం నువ్వు దక్కించుకోవాలని ప్రభు హెచ్చరిస్తున్నాడు. కల్వరి శిలువలో యేసు ప్రభు చేసినటువంటి గొప్ప త్యాగం ద్వారా మనమందరం మన ప్రాణాలను దక్కించుకుంటున్నాం. లేకపోతే మనమందరం క్రిందనున్న పాతాళంలోనికి వెళ్ళేటువంటి వారం. కానీ ఎప్పుడైతే దేవుడు మనల్ని ప్రేమించినాడో, మనల్ని ప్రేమించి తన రక్తం ద్వారా విడుదల, విమోచన, నీతి, పరిశుద్ధత ప్రసాదించినాడు. అందువలన మనము మన ప్రాణములను దక్కించుకుంటున్నాం. అందువలన మనకు విడుదల, విమోచన ప్రసాదించబడింది. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేత క్రీస్తు యేసునందలి విమోచనం ద్వారా ఉచితంగా నీతిమంతులుగా తీర్చబడుతున్నారు. ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతే మానవులకు దేవుడు ఉచితంగా నీతిని అనుగ్రహించున్నాడు. ఎందుకు అనంటే మనుషులు పాప స్థితిలో ఉన్నారు. ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసం పాపంగా చేసెను. మన కోసం పాపంగా చేసినాడు, మనం నీతిమంతులం కావాలని. ఇప్పటికైనా గుర్తించు, నీవు నమ్ముకుంటే ఏంటి ప్రయోజనం అంటే నువ్వు విడిపించబడతావు. నువ్వు నమ్ముకుంటే ప్రయోజనం ఏంటంటే నువ్వు తప్పించబడతావు. నువ్వు నమ్ముకుంటే ప్రయోజనం ఏంటంటే నీ ప్రాణాన్ని నువ్వు దక్కించుకుంటావని వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తూ ఇంతటితో ఈ మాటలు ముగిస్తున్నా. తలలోంచి కళ్ళు మూసుకొని ప్రార్థనలో.